Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే మా అత్తమ్మ ఆలు గ్రేవీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నారు.
ఈరోజైతే నేను ఆలుగడ్డ గ్రేవీ చేస్తున్నా. నాలుగు ఆలుగడ్డలు ఉడకబెట్టుకుంటున్నా. ఆలుగడ్డ గ్రేవీ కోసం నేను పేస్ట్ రెడీ చేస్తున్నా. ఫస్ట్ రెండు టమాటాలు, తర్వాత ఒక కొన్ని ఒక ఉల్లిపాయ, కొంచెం సాజీరా, లవంగాలు, చెక్క, రెండు యాలకులు, ఇవి కూడా ఇందులో కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మొత్తం గ్రైండ్ చేసుకో ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్నా. ముందుగా మనం బాండి పెట్టుకున్న ఆయిల్ వేసుకుంటున్నా. జీలకర్ర యాడ్ చేస్తున్నా, ఆవాలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది దోరగా మగ్గియాలి. కరివేపాకు వేస్తున్నా. ఇవి కూడా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటాం. బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పసుపు, ముందుగా మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి దీన్ని మొత్తం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తుండాలి. పచ్చివాసన అంతా వేయిందండి. ఇగో ఆయిల్ అంతా పైకి తేలింది. ఇది ఫ్రై అయినట్టే. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం.
దీనికి సరిపడేంత ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా. ముందుగా ఉడకబెట్టిన ఆలుగడ్డలు ఇందులో వేసుకుంటున్నా. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం మగ్గిందండి. మగ్గినాక కావాల్సిన గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకో. ఇది గ్రేవీ కొంచెం దగ్గరికి వచ్చేదాకా మూత పెడుతున్నా, ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది, గ్రేవీ తయారు తయారైంది. లాస్ట్ ధనియాల పొడి రెండు స్పూన్లు, కొత్తిమీర కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలకైనా చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. ఆలుగడ్డ గ్రేవీ రెడీగా అయిందండి. కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకో. నచ్చితే మీరు కూడా చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.